Hi hello welcome to Reshu Internet. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు వీడియోలో మనం యుఐడిఏఐ వాళ్ళు కొత్తగా లాంచ్ చేసినటువంటి ఆధార్ యాప్ గురించి మనమైతే డీటెయిల్గా తెలుసుకుందాము. ఈ ఆధార్ యాప్ అనేది కొత్త యాప్ అనేది డిజిటలైజేషన్లో భాగంగా మనము ఆఫీస్లో ఏదైనా ఆఫీస్లో కానీ లేదా దేనికి ఎవరికైనా కానీ మనము ఫిజికల్గా ఆధార్ కార్డు కానీ లేదా ఆధార్ జిరాక్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అలా ఫిజికల్ డాక్యుమెంట్ కాకుండా మామూలు విడిగా ఏదైనా విడిగా మనకు క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసుకుని అథెంటికేషన్ చేసుకునే వీలు ఉండేటట్టుగా ఈ ఆధార్ యాప్ అయితే కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం అయితే ఇంకా ఏ ఆఫీసులో ఇంప్లిమెంట్ కాలేదు, ఫ్యూచర్లో ఇంప్లిమెంట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ యాప్లో మనం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా అయితే చూద్దాము. దానికోసం ముందుగా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆధార్ అని సెర్చ్ చేయాలి. అలా సెర్చ్ చేయగానే ముందుగా మనకు మై ఆధార్ అనే పాత యాప్ అయితే రావడం జరుగుతుంది. కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఆధార్ అని ఇదిగో ఇక్కడ ఈ విధంగా చూపించినట్లుగా ఉంటుంది. దానిని మీరు ఫస్ట్గా ఇన్స్టాలేషన్ అయితే చేసుకోవాలి. అలా ఇన్స్టాలేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు యాప్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ యాప్ ఓపెన్ అవ్వగానే మనకు ఫస్ట్గా ఈ విధంగా ఒక రావడం జరుగుతుంది. Warm welcome to the new Aadhaar app అని అయితే రావడం జరుగుతుందన్నమాట. కింద డిస్కవర్ కీ ఫీచర్ అని ఉంది కదా, దానిని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే యాప్లో ఏమేమి ఫీచర్లు ఉంటాయి, ఏముంటాయి అనేది అయితే స్టెప్ బై స్టెప్ రావడం జరుగుతుంది. అందులో మొదటగా show and share your I D and digital కానీ అయితే ఉంటుందన్నమాట. ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే దాంట్లో ఫ్యామిలీ ఆధార్ యాడ్ చేయడం అని కానీ, లేకపోతే కంట్రోల్ చేసే విధానం కానీ, లేదా convenience meets safe to with face face and authentication అనేది సేఫ్గా ఏ విధంగా చేసుకోవచ్చు అని కానీ, అలాగే ఐడెంటిటీ ప్రొటెక్ట్ అనేది కూడా ఈ యాప్లో ఉంటుందని ఇన్స్ట్రక్షన్స్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా చెక్ చేసుకొని నెక్స్ట్ నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చూసుకొని మీరు తర్వాత కింద ఉన్నటువంటి నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు what is your required to get started అని అయితే రావడం జరుగుతుంది. అంటే మీకు ఈ యాప్లోకి లాగిన్ అవ్వడానికి ఏమేం కావాలో అండ్ ఏమేం కా ఏమేం కావాలి అని అయితే చూపించడం జరుగుతుంది. అందులో మొదటిది వచ్చేసి ఆధార్ నెంబరు లేదా వర్చువల్ ఐడి నెంబరు, అలాగే ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు. ఈ యాప్లో మీరు లాగిన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ అయితే లింక్ అవ్వాలి లింక్ అవ్వాల్సి ఉంటుంది. అలా లింక్ అయితే మాత్రమే ఈ యాప్లోకి అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది. అలాగే మీకు గుడ్ లైటింగ్ ఉండే విధంగా ఫేస్ అథెంటికేషన్ కొరకు మీ ఫేస్ మీద మంచి వెలుతురు ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. ఇవన్నీ ఉంటే కరెక్ట్గా ఉన్నట్లయితే కింద ఎంటర్ ఆధార్ నెంబర్ అని ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయగానే ఎంటర్ ఆధార్ నెంబర్ అని అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి కింద కంటిన్యూ అని ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేయాలి. అలా కంటిన్యూ మీద క్లిక్ చేయంగానే మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు ఒకసారి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్నాక కింద టిక్ బాక్స్ మీద క్లిక్ చేయాలి. I agree అని ఉంది కదా, అక్కడ I agree అని ఉంది కదా, దాని మీద అయితే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒప్పుకుంటున్నట్లుగా టిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. అలా ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే మీ ఆధార్ నెంబర్కి మీ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి ఎంట్రీ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు ఫేస్ అథెంటికేషన్ అడ్వైజర్ అని రావడం జరుగుతుంది. అంటే మీరు ఫేస్ అథెంటికేషన్ అనేది చేసుకోవాలి అని దీని ఉద్దేశము. దానికోసం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో మొదట వచ్చేసి మన యొక్క ఫేస్ అనేది ఖచ్చితంగా సర్కిల్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే మంచి లైట్ వెలుతురు ఉండేటట్టుగా అయితే చూడాలి. మీరు అథెంటికేషన్ చేసేటప్పుడు స్పెట్స్ కానీ కళ్ళకి ఏదైనా అడ్డం కానీ ఉండకుండా చూసుకోవాలి. అలాగే మీరు ఫేస్ సర్కిల్లోకి రాగానే కన్ను అయితే బ్లింక్ చేయవలసి ఉంటుంది అని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ చూసుకొని కింద కింద టిక్ బాక్స్ ఉంది కదా, ఇన్స్ట్రక్షన్స్ అన్ని కేర్ఫుల్గా చదువుకున్నాక కింద I have read and understand అని ఉంటుంది. దాని మీద అయితే టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మీకు కెమెరా అనేది ఫేస్ కెమెరా అనేది ఓపెన్ అయ్యి సర్కిల్గా రావడం జరుగుతుంది. అక్కడ మీ ఫేస్ చూపించి ఇది నేను చూపి నా ఫేస్ అథెంటికేషన్ అయినట్టుగానే అవుతుంది అనమాట. ఆ విధంగా చేసుకోవాలి. అలా బ్లూ కలర్ సర్కిల్ అనేది బ్లూ కలర్లో వచ్చినట్లయితే మీకు అథెంటికేషన్ అయినట్టు, ఒకవేళ రెడ్ కలర్లో రెడ్ కలర్లో ఉన్నట్లయితే ఫేస్ డిటెక్ట్ అవ్వనట్టు అనమాట. గ్రీన్ కలర్ వచ్చేటట్టుగా కరెక్ట్గా సర్కిల్లో పెట్టుకొని కళ్ళు బ్లింక్ చేసినట్లయితే అథెంటికేషన్ అనేది అవ్వడం జరుగుతుంది. అలా అయిన తర్వాత మీకు ఆటోమేటిక్గా గెటింగ్ your Aadhaar ready అని అయితే రావడం జరుగుతుంది. ఫెచింగ్ డీటెయిల్స్ అని టిక్ మార్క్ వస్తుందన్నమాట. ఆ తర్వాత కింద ప్రొసీడ్ అని ఉంటుంది, దానిని అయితే క్లిక్ చేయాలి. అలా ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే మీకు enter your new six digits pin అని రావడం జరుగుతుంది. అంటే మనం అక్కడ ఒక పిన్ అయితే ఎంట్రీ చేసుకోవాలి. ఈ ముందు చేసిన ప్రొసీజర్ అన్నీ లేకుండా డైరెక్ట్గా యాప్ అయితే ఇన్స్టా ఓపెన్ చేయడం కోసం అయితే ఈ యొక్క పిన్ అనేది ఉపయోగపడుతుంది. మీకు నచ్చినవి ఏదో గుర్తుండే విధంగా ఆరు అంకెలు అయితే పిన్నుని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ కోసం మళ్ళీ ఇంకోసారి ఎంట్రీ చేయమని వస్తుంది. మరలా ఎంట్రీ చేయాలి. అలా రెండుసార్లు ఎంట్రీ చేసి పిన్ ఎంట్రీ చేయంగానే మీకు యాప్ అనేది మీ యొక్క ఆధార్కి ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. మీకు యాప్ ఓపెన్ అవ్వగానే ఈ విధంగా క్యూఆర్ కోడ్ పైన మీకు మీ యొక్క పేరు అయితే రావడం జరుగుతుంది. కింద షేర్ ఐడి షేర్ ఐడి అని క్యూఆర్ స్కాన్ క్యూఆర్ ఐడి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు క్యూఆర్ కోడ్ మీద టైప్ చేసినట్లయితే మీ యొక్క పేరు డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుంది. కింద మీ యొక్క ఆధార్ నెంబర్ కూడా విజిబుల్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీకు మాస్క్ అని అయితే ఉండడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మాస్క్ ఆధార్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అంటే మొదటి ఎనిమిది అంకెలు కూడా ఇక్కడ ఇన్విజిబుల్ అవుతుందన్నమాట. లాస్ట్ నాలుగు నెంబర్లు మాత్రమే కనపడతాయి. ఒకవేళ వద్దనుకుంటే మళ్ళీ అక్కడ క్లిక్ చేసినట్లయితే అవి రావడం జరుగుతుంది. అలాగే మీరు బయోమెట్రిక్ లాక్ కూడా ఇక్కడే చేసుకోవచ్చు. ఇక్కడ చూశారు కదా, లాక్ బయోమెట్రిక్ అని ఉంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే క్లిక్ చేసినట్లయితే మీకు ఆధార్ అనేది లాక్ అవ్వడం జరుగుతుంది. ఇది ఇక్కడ చూసారు కదా, సింబల్ మీద లాక్ పడింది. ఈ విధంగా లాక్ అవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. ఒకవేళ మీరు వద్దు అనుకున్నట్లయితే మళ్ళీ కనుక ఇక్కడ మీరు అన్లాక్ అన్లాక్ అయితే చేయవలసి ఉంటుంది. అలా అన్లాక్ చేయగానే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. అలాగే మీకు ఇక్కడ షేర్ ఐడి అయితే రావడం జరుగుతుంది. ఈ షేర్ ఐడి మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ క్లిక్ చేయగానే మీకు మూడు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. Selective share, complete share, download Aadhaar అని. సెలెక్టివ్ షేర్ అంటే మీకు ఏ విధ రెసిడెన్షియల్ ఇమేజ్ కానీ అంటే ఆధార్ కార్డులో ఫోటోనా, లేకపోతే మీ యొక్క నేమా, date of birth, mobile, address, gender, అలాగే age as eighteen above eighteen, అలాగే కేర్ ఆఫ్ అనేది అయితే ఉంటుంది. అవి అయితే మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వీటిలో డీటెయిల్స్లో మీకు ఏది కావాలంటే దాన్ని సపరేట్గా అంతవరకు మాత్రమే షేర్ చేసుకోవచ్చు. మీరు ఏది పంపించాలనుకుంటారో దాన్ని అయితే సెలెక్ట్ చేసి కింద ప్రివ్యూ ఐడి అయితే క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ప్రివ్యూ అయితే చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత కంప్లీట్ ఆ తర్వాత కంప్లీట్ అని ఉంది, దాని మీద క్లిక్ చేసి మీరు వాట్సాప్ ద్వారా కానీ మెయిల్ కానీ ఎక్కడ కానీ ఇక్కడ పంపించుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇండివిజువల్గా అయితే ఏది కావాలంటే అది షేర్ చేసుకోవచ్చు. లేదనుకుంటే షేర్ ఐడి క్లిక్ చేసి కంప్లీట్ షేర్ అని ఉంది కదా, అది క్లిక్ చేసినట్లయితే మొత్తం డీటెయిల్స్ కూడా షేర్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు డీటెయిల్స్ అన్నీ కూడా ఈజీగా షేర్ అనేది చేసుకోవచ్చు. అలాగే కింద కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీకు స్కాన్ క్యూఆర్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ స్కాన్ క్యూఆర్ ఐడి అనేది మీరు ఏదైనా ఆఫీస్లో ఆధార్ డాక్యుమెంట్ ఇవ్వవలసి వచ్చినట్లయితే మీరు ఇక్కడ వాళ్ళు ఒక క్యూఆర్ కోడ్ అయితే చూపించడం జరుగుతుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీ ఫేస్ అథెంటికేషన్ అయితే ఇచ్చినట్లయితే మీ యొక్క ఆధార్ అయితే మీ ఆధార్ అనేది వాళ్ళకి ఫిజికల్గా కాకుండా డిజిటల్గా అయితే ఇవ్వడం జరగవచ్చు అనమాట. ఈ విధంగా మీకు ఈ యాప్ అనేది అన్ని విధాలుగా కూడా సేఫ్గా యూజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మీ యొక్క ఒక్క ఆధారే కాకుండా మీ యొక్క ఫ్యామిలీలోని ఎవరి అయినా కానీ ఇంకో ఆరుగురు ఐడీలు కూడా ఇక్కడ యాడ్ అండ్ అదర్ ప్రొఫైల్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి ఇంకో ఆరుగురు మీ ఫ్యామిలీ ఆధార్ కూడా ఇందులోనే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకే యాప్లో అందరి ఆధార్ల డీటెయిల్స్ కూడా ఎంట్రీ చేసుకోవచ్చు అనమాట. ఫ్యూచర్లో డిజిటలైజేషన్ కోసమని ఈ యాప్ అనేది ఈ విధంగా అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో అనేది మనము ఫిజికల్ డాక్యుమెంట్ ఆధార్ అనేది ఎక్కడా కూడా ఇంకా ఇవ్వవలసిన అవసరం లేదు. అంతా కూడా ఇలా డిజిటల్ అయితే మాత్రమే ఇవ్వవలసి ఉంటుందన్నమాట. ఇది మనకి ఎంతో సెక్యూర్ మరియు స్కాములు జరగకుండా ఉండడానికి కూడా ఎంతగానో ఈ యాప్ అనేది ఉపయోగపడుతుంది. క్యూఆర్ కోడ్ని కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే మీకు రీసెట్ పిన్ అని ఒక ఆప్షన్ అయితే ఉండడం జరుగుతుంది. దానిని క్లిక్ చేసి మీ యొక్క ఫస్ట్లో క్రియేట్ చేసినటువంటి సిక్స్ డిజిట్స్ పిన్ అని మరలా మీకు నచ్చిన విధంగా ఇంకో పిన్ అయితే సెట్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ముందుగా రీసెట్ పిన్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఒక పాపప్ రావడం జరుగుతుంది, అప్డేట్ పిన్ అని. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేయగానే కరెంట్ పిన్ ఎంటర్ చేయమని అయితే వస్తుంది. మీ పాత పిన్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత కొత్త పిన్ను, అలాగే కన్ఫర్మ్ కొత్త పిన్ ఎంట్రీ చేసినట్లయితే మీ యొక్క పిన్ అనేది రీసెట్ అవ్వడం జరుగుతుంది.
Thanks for watching. For more videos like చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.